అందరికీ నమస్కారం. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ తరఫున ప్రజలందరికీ నమస్కారాలు. ధ్యానం నేర్చుకోవాలని అనుకునే వాళ్ళందరికీ నమస్కారాలు. శాకాహారులందరికీ నమస్కారాలు. భగవద్గీతలో అన్ని గొప్ప శ్లోకాలే. ఏ ఒక్క శ్లోకం పట్టుకున్నా మనకి ఎంతో జ్ఞానం వస్తుంది. ఆది శంకరాచార్య వారు చెప్పినట్టు భగవద్గీత కించిదధీత గంగాజల లవ కణికా పీత సకృతపయేన మురారి సమర్చ క్రియతే తస్య యమేన న చర్చ. భగవద్గీత కించిదధీత, కొద్దిగా అధ్యయనం చేసినా, కించిత్ అంటే కొద్దిగా, అధీత అంటే అధ్యయనం చేసిన భగవద్గీత. గంగాజల లవ కణికా పీత అంటే ధ్యానం కొద్దిగా చేసిన, గంగాజలం అంటే ఇక్కడ ఆకాశ గంగా అని చెప్పారు. ధ్యానంలో ఏమవుతుంది, మనం ఆకాశ గంగాజలం తీసుకుంటాం, పానం చేస్తాం. గంగాజల లవ కణికా పీత అంటే కొద్దిగా ధ్యానం చేసినా సరే. సకృతపి ఏన మురారి సమర్చ అంటే మురారి అంటే ఒక ఆత్మజ్ఞానం ఉన్న మనిషి, ఒక ఎన్లైటెండ్ మ్యాన్తో కొద్దిగా సజ్జన సంగతిని చేసిన, క్రియతే తస్య యమేన న చర్చ. అలా చేసిన వాళ్ళకి యమలోకంలో అంటే మనం చనిపోయిన తర్వాత వేరే ఏ లోకంలో వెళ్తాం ఆ లోకంలో చర్చ ఉండదు. నువ్వు ఏం చేసావు నాయనా భూలోకానికి వెళ్ళి అని అడుగుతారు. ఈ మూడు చేస్తే అంటే కొద్దిగా భగవద్గీత అధ్యయనం చేసినా, కొద్దిగా ధ్యానం చేసినా, కొద్దిగా సజ్జన సంగతిని చేసినా పై లోకాల్లో చర్చ ఉండదు. నాయనా నువ్వు హాయిగా ఎక్కడంటే అక్కడ వెళ్ళొచ్చు, నువ్వు ముక్త పురుషుడివి అంటారు. భగవద్గీత కించిదధీత గంగాజలలవ కణికా పీత సకృతపియేన మురారి సమర్చ క్రియతే తస్య యమేన న చర్చ. మూడు విషయాలు ఉటంకించారు శంకరాచార్య వారు. ఒకటేమో స్వాధ్యాయము, రెండోదేమో ధ్యానము, మూడోదేమో సజ్జన సాంగత్యం. భగవద్గీత కించిదధీత అంటే ఎవరు ఏ ఎన్లైటెడ్ మాస్టర్ చెప్పిన పుస్తకమైనా సరే అదంతా భగవద్గీతే. ఒక టోర్కం సరైడార్ రాసిన పుస్తకం, ఒక లోబ్సాంగ్ రాంపా పుస్తకము, ఒక యోగానంద పరమహంస రాసిన పుస్తకం, అన్నీ భగవద్గీతలే. సో ఇలాంటి స్వాధ్యాయం కొద్దిగా చేసిన, గంగాజల కణికా పీత అంటే ధ్యానం కొద్దిగా చేసిన, ఆకాశ గంగాన్ని కొద్దిగా పానం చేసిన, ఎన్లైటెడ్ మాస్టర్స్తో ఆత్మజ్ఞానంతో విరాజిల్లుతున్న వాళ్ళతో కొద్దిగా సంపర్కం చేస్తున్నా, కొద్దిగా సాంగత్యం చేసిన యమలోకాల్లో చర్చ ఉండదు నాయన అని అద్భుతంగా చెప్పారు ఒక ఆదిశంకరాచార్యుల వారు.
భగవద్గీత కించిదధీత గంగాజలలవ కణికా పీత సకృతపయేన మురారి సమర్చ క్రియతే తస్య యమేన న చర్చ. చర్చ లేదు అక్కడ. ఇంకా ఈ భూలోకం నుంచి పైలోకానికి వెళ్ళిన తర్వాత చనిపోయేటప్పుడు అక్కడ ఒక ఇంటర్వ్యూ ఉంటుందన్నమాట. నాయన ఏం చేసావు నాయన, భూలోకానికి వెళ్ళావు కదా, వచ్చావు కదా, ఎందుకు వెళ్ళావు, ఎందుకు ఏం చేసావు, ఏం చేసావు, ఎందుకు వచ్చావు ఇక్కడికి, ఏం చేసి సాధించి వచ్చావు అని అడిగితే మన దగ్గర స్వామీజీ ఇద్దరు పిల్లల్ని సంపాదించుకున్నాను, పది మంది పిల్లల్ని పుట్టించాను, రెండు ఇళ్ళు కట్టించాను అంటే వాళ్ళు చర్చ చేస్తారనమాట. నువ్వు ఎందుకోసం వెళ్ళావా కిందికి అంటారు. నువ్వు ఎందుకోసం వెళ్ళలేదే, ఈ లోకం నుంచి ఆ లోకానికి వెళ్ళినప్పుడు మాతో ఎన్నో చెప్పావు, ఎన్నో కథలు చెప్పావు, నేను అది చేస్తాను ఇది చేస్తాను అని చెప్పేసి ఇంత పుణ్యం సంపాదించుకుని ఇంత జ్ఞానం సంపాదించుకుని వస్తానని చెప్పావు, నీ పుణ్యం ఎక్కడుంది, జ్ఞానం ఎక్కడుంది అని ఈ విధంగా చర్చ ఉంటుంది అక్కడ. సాధారణ జనులందరికీ చర్చ ఉంటుంది. కానీ నువ్వు ఇక్కడ కొద్దిగా భగవద్గీత చదివినా, కొద్దిగా ధ్యానం చేసినా, కొద్దిగా సజ్జన సాంగత్యం నేర్పినా అక్కడ చర్చలు లేవు అని చెప్పారు. భజగోవిందంలోని ఈ యొక్క శ్లోకం ఎంత గొప్పదో చూసారా? భగవద్గీత కించిదధీత గంగాజల లవ కణికాపీత సకృతపి ఏన మురారి సమర్చ క్రియతే తస్య యమేన నా చర్చ. మనందరం ఏం సాధించేయాలంటే అక్కడ చర్చ ఉండకూడదు మనకి, ఎవరు ప్రశ్న వేసేవాడు ఉండకూడదు మనకి. నాయన ఏం చేసి వచ్చావంటే వాళ్ళు తెలిసి తెలిసిపోతుంది మనం ఏం చేసామో ఏం చేయలేదు. కానీ మన చేత చెప్పించుకుంటారు వాళ్ళు. వాళ్ళకి తెలియదంటే మనం ఏం చేసామో ఇక్కడ అయినా చెప్పించుకుంటారు. అంటే మన మాటల్లో మనమే తెలుసుకోవాలి, మనం ఏం చేశాను ఏం చేయలేదు, ఎందుకు వచ్చాము, ఎందుకు ఏం చేసాము, ఎందుకు పోయాము ఇక్కడి నుంచి. భగవద్గీత కించిదధీత కనుక కొద్దిగానైనా భగవద్గీత చదివారా?
ధ్యాన జగత్ అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించే వ్యాసాలు, ధ్యానుల దివ్య అనుభవాలు, వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించే రచనలు, ఆధ్యాత్మిక గురువుల పరిచయాలు, సందేశాలు, విశిష్ట వ్యక్తుల జీవిత విశేషాలు, పుస్తక అనువాదాలు, విశ్లేషణలు, ఆరోగ్య ఆహార విషయాలకు సంబంధించిన వివరాలు ప్రతి నెల మీ ముంగిట్లోకి వస్తున్న నవ్యయుగ ధ్యానయోగ మాసపత్రిక ధ్యాన జగత్. విదేశాలలో ఉన్న తెలుగువారందరూ ఇప్పుడు ధ్యాన జగత్ డిజిటల్ కాపీని W W W dot Dhyana Jagat dot com website ద్వారా మీ సెల్ ఫోన్, ల్యాప్టాప్ మరి డెస్క్టాప్లలో గత సంచికలతో పాటు సరికొత్త సంచికను కూడా చదువుకోగలరు.
ధ్యాన జగత్ చదివి తీరాలి. మన ధ్యాన జగత్ టీం ఎంతో కష్టపడి ఈ మ్యాగజైన్ ప్రతి నెలా తయారు చేస్తోంది. ప్రతి ఇంట్లో ధ్యాన జగత్ మ్యాగజైన్ తప్పనిసరిగా ఉండి తీరాలి. ఈ మ్యాగజైన్ లేకపోతే ఆ తెలుగువాడు తెలుగువాడే కాదు.
ఆ ధ్యాని ధ్యానే కాదు, ఎన్ని తెలుగు కుటుంబాలు ఉన్నాయో ప్రపంచం అంతా కూడాను అందరూ ఈ మ్యాగజైన్ తెప్పించుకోవాలి. అందరూ ధ్యాన జగత్ మ్యాగజైన్కి ఇతోధికంగా కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను, విరాళాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉంటే ఆ డబ్బును సద్వినియోగపరచుకోవాలనుకుంటే మీరు దయచేసి ధ్యాన జగత్ మ్యాగజైన్కి పంపించండి.
ధ్యాన జగత్ చదవండి, చదివించండి, చందాదారులు కండి, ఆత్మజ్ఞానాన్ని అందరికీ పంచండి. మరిన్ని వివరాలకు సంప్రదించాల్సిన number seven zero seven five four double nine seven double nine.